శివని ఇన్సల్ట్ చేసిన విజయ్ని కన్నన్ దారుణంగా ఇన్సల్ట్ చేసి కొడతాడు. కన్నన్ చేతిలో తన్నులు తిన్న విజయ్ కన్నన్ ఎక్కడ తనని చంపేస్తాడో అని శివకి అపాలజీ చెప్పి తర్వాత శివపై కోపంతో రగిలిపోతున్నాడు. విజయ్ శివ అంతు చూడటానికి తన మనసులో ప్లాన్స్ రెడీ చేస్తున్నాడు. అంతలోనే ఇంతకుముందు జరిగింది గుర్తుకు వచ్చి అతని ఎక్స్ప్రెషన్ చాలా దిగులుగా మారిపోయింది. మరోవైపు కన్నన్ దారి చూపిస్తుంటే శివ ట్వెల్త్ ఫ్లోర్లోని లగ్జూరియస్ హాల్కి వెళ్ళటానికి లిఫ్ట్ ఎక్కాడు. ట్వెల్త్ ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్ అద్భుతంగా చాలా అందంగా డెకరేట్ చేయబడిన లగ్జూరియస్ ప్లేస్. అది గోల్డెన్ ప్యాలెస్లా ఉంటుంది. మోస్ట్ ఎక్స్పెన్సివ్ మెటీరియల్స్ అక్కడ అన్ని చోట్ల యూజ్ చేశారు. గోడలు కూడా గోల్డెన్ పచ్చలతో డెకరేట్ చేయబడి ఉంటాయి. అదే సమయంలో కారిడార్లో బాడీగార్డ్స్ వరుసగా నిల్చున్నారు. వాళ్ళు శివ కన్నన్ రావడం చూసినప్పుడు రెస్పెక్ట్ఫుల్గా సెల్యూట్ చేశారు. అదంతా చూస్తున్న సురభి ఎక్స్ప్రెషన్ క్యూరియాసిక్గా మారింది. అక్కడ డెకరేషన్ చూస్తుంటే చాలా బిగ్ పీపుల్ స్టే చేస్తారని సురభికి అర్థమైంది. శివ యొక్క బ్యాక్గ్రౌండ్ తెలియకపోయినప్పటికీ అతను బాంబేలో చాలా పవర్ఫుల్ పర్సన్ అని అర్థమైంది. ఇక తాజ్ హోటల్ గురించి చెప్పాలంటే మోస్ట్ కమర్షియల్ వాల్యూ ఉన్న ఇండస్ట్రీ, ఆకాశాన్ని తాకే ప్రైజెస్ ఆ హోటల్ సొంతం. డబ్బుతో చేయలేని బిజినెస్ ఏదీ లేదని ఆ హోటల్ నిరూపిస్తుంది. అప్పటికే హాల్ జనరల్ డోర్ దగ్గర అబీబీల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా శివ రాక కోసం అతను వెయిట్ చేస్తూ అతను రాగానే సంతోషంగా హత్తుకొని హాల్ లోపలికి తీసుకువెళ్ళాడు. సురభి, నేను వీళ్ళతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని అన్నాడు శివ. ఆల్ రైట్ అని సురభి తల ఊపి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది. ఈ శివ అభితో ఏం మాట్లాడాలి? ఇప్పుడు ఈ ఆఫీస్లోకి ఎందుకు వెళ్తున్నారు అని గడ్డం కింద చేయి పెట్టుకుని మరీ ఆలోచిస్తూ ఉంది. ఈమె ఆలోచనల్లో ఉండగానే ఇద్దరు వెయిటర్స్తో కలిసి ఆమె ముందుకొచ్చాడు కన్నన్. వెయిటర్స్ ఒక కార్టును నెట్టుకొనొచ్చి సురభి ముందు ఉంచారు. కార్ట్ టేబుల్పై అన్ని రకాల స్నాక్స్, సూప్స్, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. సురభి కన్నన్ వైపు చూసి thank you అని పొలైట్గా చెప్పి టేబుల్పై ఉన్న డెలికేట్ డిషెస్ని చూసింది. Missus Shiva, please have a dinner, welcome to Taj hotel అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు కన్నన్. అతని ముందున్న సురభి తన సబార్డినేట్కి వైఫ్ కాబట్టి తనకి ఆమె సబార్డినేటర్, సో ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇచ్చి తీరాలి అని అతని ఒపీనియన్. సురభి ఫేస్లో సర్ప్రైజ్ కనిపిస్తుంది. ఆమె మనసులో వర్ణించలేని ఆనందం కలిగింది.
ఏ వ్యక్తి అయినా తమకు రెస్పెక్ట్ ఇస్తే గాలిలో తేలిపోకుండా ఉండలేరు. ఇప్పుడు సురభి ఫీలింగ్ కూడా అదే. ఆమె ఎదురుగా ఉన్న టేబుల్పై దాదాపు ఇరవై రకాల వెరైటీస్ ఉన్నాయి. ఆ ఫుడ్ కూడా చాలా హైజీనిక్గా కాస్ట్లీ ఫుడ్లా ఉంది. ఇది నిజంగా టూ లగ్జరియస్. హోటల్ యొక్క మెనూ కార్ట్ కాస్ట్ ప్రకారం దాదాపు పదివేలు చేస్తుంది. <laughs> ఓకే మిస్టర్ కన్నన్, మీరు నాతో కలిసి డిన్నర్ చేయండి అని పొలైట్గా అన్నది సురభి. ప్లీజ్ మేడం, మీరు నాతో పొలైట్గా బిహేవ్ చేయొద్దు. నేను శివసార్ కింద వర్క్ చేసే పర్సన్ని. అంతేకాదు, ఈ Taj hotel Shiva sir property. So ఇది మీ ఇంటితో సమానం. మీకు అస్సలు welcome చెప్పాల్సిన అవసరం కూడా లేదు అని మెల్లగా నవ్వుతూ అన్నాడు కన్నన్. అతని మాటలకి సురభి కళ్ళు మెరుస్తున్నాయి. ఆమె శివ యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి ఆలోచించకుండా ఉండలేకపోయింది. ఈ తాజ్ హోటల్ శివ ఇండస్ట్రీనా? బాంబేలోని మోస్ట్ పవర్ఫుల్ కన్నన్ శివ అండర్లో ఉన్నాడా? వావ్ అని అనుకున్న సురభి శివ రియల్ ఐడెంటిటీ తెలిస్తే బావుండు అని కోరుకుంది. చుట్టూ మరోసారి సర్ప్రైజింగ్గా చూస్తూ, నేను జస్ట్ శివని ఫాలో అవుతూ ఈ హోటల్కి వచ్చాను. ఇక్కడ చూస్తే the great Kannan, Taj hotel general manager. అతను నాకు టీ, వాటర్, ఫుడ్ సప్లై చేసే వెయిటర్గా పనిచేస్తున్నాడు. అండ్ నాకు ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం చాలామంది బాడీగార్డ్స్ ఉన్నారు. ఇది రాజవంశంలో కింగ్కి క్వీన్కి ఇచ్చే ట్రీట్మెంట్లా ఉంది అని అనుకున్న సురభి, మిస్టర్ కన్నన్, మీకు శివ యొక్క ఒరిజినల్ లైఫ్ తెలుసా అని అడిగింది. అది అది అంటూ కన్నన్ సంకోచించాడు. కాని మిసెస్ శివ ఈ ప్రశ్న అడుగుతుందని కన్నన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజం చెప్పాలంటే నాకు కూడా శివ యొక్క ఒరిజినల్ లైఫ్ గురించి పెద్దగా తెలియదు. అతను పురుషోత్తం ఫ్యామిలీకి చెందిన శివశంకర్ అని మాత్రమే తెలుసు. అయితే ఈ సీక్రెట్ ఎవ్వరికీ చెప్పలేం. ఈ విషయం అభి సార్కి, నాకు, శివ సార్ రిలేటివ్స్కి మాత్రమే తెలుసు. వీళ్ళు మాత్రమే సీక్రెట్ శివశంకర్ యొక్క రియల్ ఫేస్ని చూశారు. ఇది శివసార్ ఫ్యామిలీకి సంబంధించిన విషయం. సో నాకు తెలిసి తెలియని విషయాలను మాట్లాడలేను అని అనుకున్న అతను మిసెస్ శివకి ఆ విషయం గురించి చెప్పటానికి ధైర్యం చేయలేదు. మిసెస్ శివ, మీకింకా ఏమైనా కావాలి అంటే ప్లీజ్ నాకు చెప్పండి అని ప్రజెంట్ టాపిక్ని బైపాసింగ్ చేసి రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు కన్నన్.
సురభికి విషయం అర్థమై చిన్నగా నవ్వుకొని కొంత స్నాక్స్ తీసుకొని టీ తాగాక తన గడ్డం కింద చేయి పెట్టుకుని చెంపని వేల్తో తడుముతూ ఆలోచిస్తుంది. మరోవైపు శివ అభి జనరల్ ఆఫీస్కి వెళ్ళాడు. శివ గోల్డెన్ చైర్లో కూర్చుంటే అతని ఎదురుగా అభి ఒబీడియంట్గా నిల్చొని శివ ఏం చెప్తాడా అని వెయిట్ చేస్తున్నాడు. అభి అన్నా, నేను ఫోన్లో చెప్పిన విషయం ఎంతవరకు వచ్చింది అని సూటిగా అడిగాడు శివ. ఈసారి శివ అభిని కలవడానికొచ్చిన మెయిన్ ఇష్యూనే ఇది. శివ అడిగిన విషయం గురించి కాసేపు ఆలోచించిన అభి, శివ, నువ్వడిగిన వ్యక్తి చెన్నైకి చెందిన రిచెస్ట్ పర్సన్ వేదాంత్కి మధ్య ఏదో విడదీయలేని రిలేషన్ ఉన్నట్లుగా తెలుస్తుంది. అతను చెన్నైలోనే సగభాగాన్ని సొంతం చేసుకున్నాడు. పొలిటీషియన్స్నే శాసించగల పర్సన్. అంతేకాదు, మెహ్రా ఫ్యామిలీకి మళ్ళీ ఫామ్లోకి రావడానికి హెల్ప్ చేస్తున్నాడు. మెహ్రా ఫ్యామిలీ వారసత్వాన్ని పొందాడు. అండ్ మెహ్రా ఫ్యామిలీ యొక్క పవర్స్ని, బిజినెస్లను ఫామ్లోకి తీసుకొచ్చాడు. ఇతనికి స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ అండ్ స్ట్రెంగ్త్ ఉంది అని అన్నాడు. శివ టీ సిప్ చేస్తూ అభి చెప్పేది విని టేబుల్పై వేళ్లతో సౌండ్ చేస్తూ ఆలోచనల్లో పడ్డ అతను, అంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళి దాక్కున్న మెహ్రా ఫ్యామిలీని మళ్ళీ ఫామ్లోకి తీసుకురావాలి అని చూస్తున్నాడా అని అనుకున్నాడు. ఈ వేదాంత్ అనే person top figure in India. ఇతని ఫ్యామిలీ కూడా చాలా ఫేమస్. చెన్నైలో వీళ్ళ ఫ్యామిలీ స్పెషల్ అయితే ఈ వేదాంత్కి మీరు చెప్పిన వ్యక్తికి మధ్యలో ఎలాంటి సీక్రెట్ బిజినెస్ ఉందో నాకర్థం కావట్లేదు అని అన్నాడు అభి. కాసేపు ఆలోచించిన శివ, వేదాంత్ ఇప్పుడెక్కడున్నాడు అని అడిగాడు. అతని గురించి సరైన ఇన్ఫర్మేషన్ లేదు అని అన్నాడు అభి. శివ సైలెంట్గా కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నాడు. కాసేపటి తర్వాత శివ నెమ్మదిగా కళ్ళు తెరిచి, నేనిక్కడే ఉన్నాను కదా, ఇక నాకు వదిలే, నేను అతని గురించి తెలుసుకుంటాను అని అన్నాడు. శివ, నాకిప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వేదాంత్ నేషనల్ అసెంబ్లీకి అటెండ్ అవ్వడానికి ఢిల్లీ వెళ్ళాడు. అలానే అతని చుట్టూ ఉన్న బాడీగార్డ్స్ చాలా టఫ్గా ఉన్నారు. అతను ప్రజెంట్ మినిస్టర్స్తో మీటింగ్లో ఉన్నాడు. బట్ వాళ్ళు దేని గురించి డిస్కషన్ చేస్తున్నారన్న విషయం ఇంకా తెలియలేదు అని అన్నాడు అభి. ఓకే, ఆ విషయాన్ని కనుక్కోవటానికి మనుషుల్ని రెడీ చేయి. ఏదైనా ప్రాబ్లం ఉంటే తర్వాత నేను డీల్ చేస్తాను అని అన్నాడు శివ. ఓకే శివ అని గంభీరంగా తల ఊపాడు అభి. అతనికి శివని చూస్తుంటే ఒక అద్భుతంలా ఉంది.
శివ ఒక పెద్ద మౌంటైన్ని బిల్డ్ చేయాలనుకుంటున్నాడు. ప్రజెంట్ అతను ఇండియాకి లీడర్, త్వరలో వరల్డ్కి కింగ్ అవుతాడు. అలాంటిది అతని ముందు ఈ వేదాంత్ చాలా చిన్నవాడు అని అనుకున్నాడు అభి. శివ ఏదో ఆలోచిస్తుంటే, శివ, నువ్వు కంపెనీ హెడ్ క్వార్టర్స్కి ఇన్స్పెక్షన్కి వెళ్ళలేదా అని అడిగాడు అభి. ఎందుకంటే గత కొన్ని నెలల నుంచి పురుషోత్తం ఇండస్ట్రీస్ని అభినే చూసుకుంటున్నాడు. శివ వస్తున్నాడు అని మొత్తం ఫైనాన్షియల్ రిపోర్ట్ రెడీ చేసి ఉంచాడు. నో నీడ్, నువ్వు పురుషోత్తం ఇండస్ట్రీస్ని జాగ్రత్తగా చూసుకుంటావని నాకు తెలుసు. ఆ విషయంలో నేను చాలా రిలీఫ్గా ఉన్నాను అని అన్నాడు శివ. ఓకే శివ అని గంభీరంగా అన్నాడు అభి. శివ యొక్క నమ్మకం అతనికి ఉత్సాహాన్ని ఇచ్చింది, మరోవైపు భయాన్ని కలిగించింది. బాంబే సిటీలో శివ యొక్క ఇండస్ట్రీస్ టోటల్ ఎక్స్పెన్సెస్ వాల్యూ ట్రిలియన్స్లో ఉంటుంది. అతను కనీసం వాటి వైపు కన్నెత్తి కూడా చూడడు, అసలు వాటిని పట్టించుకోడు. ఇది నిజంగా అమేజింగ్. ఆ శివ, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. Malhotra family, Bhupat Nanda family and Vinda family వాళ్ళకి సంబంధించిన మేజర్ ఫోర్సెస్ ఇండియన్ అలానే గవర్నమెంట్ కూడా మీతో కలిసి పనిచేస్తామని ముందుకొచ్చారు అని అన్నాడు అభి. నిజానికి లాస్ట్ టైం శివ బాంబే వచ్చినప్పుడు మెహ్రా ఫ్యామిలీని డెస్ట్రాయ్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఎవ్వరికీ కనిపించలేదు. కానీ అతను సృష్టించిన అలజడి మొత్తం దేశాన్ని షాక్కి గురిచేసింది. అందుకే ఇప్పుడు అందరూ శివతో కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారు. అయితే శివ పురుషోత్తం ఫ్యామిలీ యొక్క ఒకే ఒక్క వారసుడని ఆల్రెడీ పుకారు షికారు చేసింది. నువ్విలాంటి పర్సన్స్ గురించి ఇంట్రెస్ట్ చూపించాల్సిన అవసరం లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని క్యాజువల్గా రిసీవ్ చేసుకో అని అన్న శివ కాసేపు అభితో మాట్లాడి అక్కడి నుంచి బయటకొచ్చాడు. బయట సురభి ఏదో ఆలోచనలో మునిగి తేలుతుంది. శివ రావటం చూసి వెంటనే లేచి నిల్చొని, అయిపోయిందా మీ ఇద్దరి ముచ్చట్లు, ఏమేం మాట్లాడుకున్నారేంటి అని వెంటనే అడిగేసింది. అయిపోయింది అని చిన్నగా నవ్వి, సురభి, ఈరోజు మనం తాజ్ హోటల్లోనే ఉంటున్నాం. హోటల్లో the best room నేను నీకోసం అరేంజ్ చేస్తాను, సరేనా అని అన్నాడు శివ. సురభి కాసేపు ఆలోచించి, సరే, ఎలాగో మనం ఇక్కడే ఉన్నాం కనుక, అందున ఇది నీ ఫ్రెండ్ హోటల్ కాబట్టి మనం ఇక్కడే ఉందాం అని అన్నది. ఇద్దరి కోసం ఆ హోటల్లోనే the best రూమ్ని అలాట్ చేశాడు కన్నన్. అభి స్వయంగా ఆ రూమ్ వరకు వచ్చి శివని సురభిని తీసుకెళ్లి డ్రాప్ చేసి వెనకకి వచ్చాడు. రూంలోకి ఎంటర్ అయిన సురభి చుట్టూ చూసి షాక్ అయింది. ఆ రూమ్ అంతా గోల్డెన్ కలర్లో మెరిసిపోతుంది. ఈవెన్ బెడ్తో సహా అక్కడున్న ఫర్నిచర్ కూడా గోల్డ్తో తయారు చేశారు. రూమ్ అంతా అక్కడక్కడ అందమైన న్యాచురల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. మనసుకు హాయినిచ్చే లావెండర్ స్మెల్ అప్పటి వరకు ఉన్న స్ట్రెస్ని పోగొట్టింది. సురభి ఫ్రెష్ అవ్వడానికి వెళ్లేసరికి శివ అక్కడున్న బాల్కనీలోకి వెళ్ళి నిల్చొని కొన్ని కాల్స్ మాట్లాడుతూ బాల్కనీ నుంచి బాంబే సిటీని చూస్తున్నాడు. సురభి ఫ్రెష్ అయి రాగానే శివ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అతనొచ్చేసరికి సురభి బాల్కనీలో నిల్చొని చీకట్లో మెరిసిపోతున్న బాంబే సిటీని చూస్తుంది. రాత్రి పది దాటుతున్నా ఇంకా విపరీతమైన ట్రాఫిక్తో హడావిడిగా కనిపిస్తున్నాయి బాంబే స్ట్రీట్స్. శివ ఫ్రెష్ అయి సురభి దగ్గరకొచ్చి, ఏంటి బాంబే వీధుల్ని సర్వే చేస్తున్నావా అని నవ్వుతూ అడిగాడు. నాకు నీ గురించి సర్వే చేయడమే రావట్లేదు, ఇక బాంబే సిటీని ఏం సర్వే చేస్తాను అని అన్నది సురభి. శివ టక్కున సురభి వైపు చూశాడు. ఆమెలో వెటకారం కనిపిస్తూనే ఉంది. అతనికి నవ్వొచ్చి మెల్లగా నవ్వాడు. ఏంటి నవ్వుతున్నావా? నా కోపం నీకు నవ్వులా ఉందా? అసలు ఎవరు నువ్వు? నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? నీ గురించి రోజుకో కొత్త విషయం తెలుస్తుంది. అసలు నువ్విచ్చే షాక్స్కి నేను తట్టుకోలేకపోతున్నాను. ఒకవైపు ఆనందంగా ఉన్నా మరోవైపు నువ్వేంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది తెలుసుకోవాలనే క్యూరియాసిటీ నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంత స్టేటస్ ఉంచుకొని మా ఇంట్లో ఒక వేస్ట్ అల్లుడుగా ఎన్ని రోజులు నా పేరెంట్స్తో నా రిలేటివ్స్తో అన్ని మాటలు పడ్డావు. అసలేంటిదంతా అని అడుగుతున్న సురభికి ఆమెకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఆమె అంత ఎమోషనల్గా అడుగుతున్నా శివ చేతులు కట్టుకుని నవ్వుతూ సురభి వైపే చూస్తున్నాడు. ఏం చూస్తున్నావు నా వైపు? నా మొహంలో ఏమైనా బొమ్మలు కనిపిస్తున్నాయా, లేదంటే కామెడీగా ఉందా అని ఉక్రోషంగా అన్నది సురభి. శివ సురభి దగ్గరికి వెళ్ళి ఆమె కళ్ళల్లో చేరిన నీళ్లను చెంప మీదకు రాకుండా వేలితో పక్కకి నెట్టేశాడు. వెంటనే అతని చేయి విసిరికొట్టింది సురభి. అయినా శివ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని, సురభి ఒక్కటి చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదు, కాని నువ్వెందుకు నన్ను మొదట్నుంచి రిజెక్ట్ చేయలేదు? ఆ?
అని అన్నాడు. శివ అడిగిన ప్రశ్నకి సురభి సమాధానమేంటి? ఇప్పటికైనా శివ తన బ్యాక్గ్రౌండ్ గురించి సురభికి చెప్తాడా? శివ అభిని ఇన్వెస్టిగేషన్ చేయమన్న పర్సన్ ఎవరు? ఇప్పుడు శివ నెక్స్ట్ ఆపరేషన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.